Hello guys, welcome back to my channel Rakshitha official. First of all అందరికీ హ్యాపీ హ్యాపీ సంక్రాంతి అండ్ భోగి. సంక్రాంతి అంటేనే ముగ్గులు. సో నేను మా మమ్మీ అయితే 4:30కే లేచి ముగ్గులన్నీ 7 వరకే కంప్లీట్ చేసేసాం. చాలా టైం పట్టింది. సో మీరు చూసేయండి మా ముగ్గులన్నీ ఎలా ఉన్నాయో అని. ఈ వీడియో అయితే భోగి రోజుది. భోగి రోజు నాడు ఎంతమంది గోదాదేవి కళ్యాణంకి వెళ్ళారు? మేము కూడా మా ఫ్యామిలీతో కలిసి గోదాదేవి కళ్యాణంకి వెళ్ళాము. గోదాదేవి కళ్యాణం అంటేనే చాలా స్పెషల్. ఎందుకంటే మనము శ్రీరామ నవమి అని పిలుస్తాము, లేకపోతే శివపార్వతుల కళ్యాణము అని చెప్తాము. కానీ ఈ కళ్యాణంని మాత్రం గోదాదేవి కళ్యాణం అని పిలుస్తాము. అసలు గోదాదేవి ఎవరు, గోదాదేవికి కళ్యాణం ఎవరితో జరిగిందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. తమిళనాడులో విష్ణుచిత్తుడు అనే భక్తుడు ఉండేవాడు. ఆయన రోజు శ్రీకృష్ణుడికి తులసి మాలలు, పూలమాలలు అల్లి అతని మెడలో వేసేవాడు. ఒకరోజు తులసి తోటలో తులసి దళాలు తెంపుతుంటే ఒక పాప ఏడుస్తూ కనిపించింది. ఆ పాప సాక్షాత్వం భగవంతుడి ప్రసాదం అని అతనే పెంచుకున్నాడు. ఆ పాపకి గోదాదేవి అని పేరు పెట్టి విష్ణుచిత్తుడు తనని చాలా బాగా చూసుకునేవాడు. అలా గోదాదేవి పెరిగి పెద్దదయింది. విష్ణుచిత్తుడు తన కుమార్తెకి రోజు పూలదండలిచ్చి శ్రీకృష్ణుడి మెడలో వేయమని చెప్తే గోదాదేవి మాత్రం ముందు తన మెడలో వేసుకొని అద్దంలో చూసుకొని అద్దంలో శ్రీకృష్ణుడి రూపాన్ని ఊహించుకునేది. అలా ఒకరోజు తన కుమార్తెని చూసేశాడు. చూసేసి తనని ఏమీ అనలేక భయపడ్డాడు. కానీ అదే రోజు రాత్రి విష్ణుచిత్తుడి కలలోకి శ్రీకృష్ణుడు వచ్చి తనెవరో కాదు, గోదాదేవి ఎవరో కాదు, భూమాత అవతారం. తను ధరించిన మాలలు నా మెడలో వేస్తే నాకు చాలా ఆనందమని చెప్పాడు. దాంతో విష్ణుచిత్తుడు చాలా ఆనందంగా భావించాడు. ఇంతలో గోదాదేవికి యుక్త వయసు రానే వచ్చింది. గోదాదేవి మాత్రం నా శ్రీకృష్ణుని తప్ప ఇంకెవరిని నేను పెళ్లి చేసుకోను అని చెప్పేసింది. గోదాదేవి ఇక కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. ఆ వ్రతంలో ఉన్న కఠిన నియమాలు పాటించడమే కాకుండా తన స్నేహితురాళ్ళకి కూడా వివరంగా చెప్పింది. కాత్యాయని వ్రతం అందరికీ తెలియడం కోసం 30 పాసురాలని పాడింది. అవ్విటి పేరే తిరుప్పావై. గోదాదేవి భక్తికి శ్రీకృష్ణుడు లొంగక తప్పలేదు. విష్ణుచిత్తునికి ప్రత్యక్షమయ్యి గోదాదేవిని శ్రీరంగానికి తీసుకురమ్మని చెప్పాడు. నేను అక్కడ రంగనాథుడుగా వెలిసి గోదాదేవిని వివాహం చేసుకుంటానని ఆజ్ఞాపించాడు. అర్చకులకు కూడా ముందే వివరంగా చెప్పాడు. భోగి రోజు గోదాదేవి పెళ్లి కూతురులా అందంగా అలంకరించుకొని గర్భగుడిలోకి వెళ్ళింది. రంగనాథులో ఐక్యమైపోయింది. అందుకోసమే ప్రతి భోగికి వైష్ణవ ఆలయంలో గోదా రంగనాథుల కళ్యాణం జరుగుతుంది. ఇప్పుడు మీకు అర్థమైందా గోదాదేవి కథ విన్నాక గోదాదేవి భర్త ఎవరు అని? That's it for today. Thank you for watching my video. Please do subscribe my channel.